రైతు సోదరులకు తెలంగాణ ప్రభుత్వం తీపి కబురైతే అందించింది. రుణమాఫీ కాని రైతులకు శుభవార్తనైతే చెప్పింది. త్వరలోనే అంటే ఈ తేదీన రైతుల ఖాతాలో 2 లక్షల రూపాయలు అయితే జమ చేస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీల్లో 2 లక్షల వరకు రైతు రుణమాఫీ ప్రధానమైనదని అయితే చెప్పడం జరిగింది. తెలంగాణలో తాము అధికారంలోకి రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ అయితే హామీ అయితే ఇచ్చింది. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 6 నెలల్లోనే 2 లక్షల రుణమాఫీ ప్రక్రియను అయితే మొదలుపెట్టింది. కానీ మొత్తంగా ఇంతవరకు లక్ష రూపు ఉన్నవారికి కూడా ఇంకా పూర్తిగా రుణమాఫీ అయితే కాలేదు. మొత్తంగా 3 విడతల్లో రైతులకు ప్రభుత్వం రుణమాఫీ అయితే చేసిందని అప్డేట్ ద్వారా తెలియజేయడం జరిగింది. అయితే ఆధార్ బ్యాంక్ అకౌంట్లలో పేర్లు తప్పు కారణంగా కొంతమంది రైతులకు రుణమాఫీ అయితే కాలేదు. ఈ క్రమంలో రుణమాఫీ కాని రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పనుంది. 3 విడతల్లో కూడా రుణమాఫీ కాని రైతుల వివరాలను గ్రామాల వారీగా వ్యవసాయ శాఖ అధికారులు అయితే సేకరించున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లేక రుణమాఫీ కాని రైతులు 4 లక్షల మందికి పైగా ఉన్నట్లు ప్రభుత్వం అయితే గుర్తించింది. అలాగే ఆధార్ కార్డులు, బ్యాంక్ పాస్బుక్లలో పేర్లలో తప్పులు కారణంగా మాఫీ కాని అన్నదాతలకు మరో 1,20,000కు పైగా ఉన్నట్లయితే అధికారులు నిర్ధారించారు. దీంతో త్వరలోనే రేషన్ కార్డు లేని ఆధార్ తప్పుల కారణంగా మాఫీ కాని రైతులకు ప్రభుత్వం రుణమాఫీ అయితే చేయనుంది. ఇప్పటికే అర్హుల జాబితాను వ్యవసాయ శాఖ సిద్ధమైతే చేస్తుంది. ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే రైతుల అకౌంట్లోకి డబ్బులు అయితే జమ కానున్నాయి. మొత్తంగా 5,000 కోట్లను రైతుల ఖాతాలో ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం జమ చేయనుంది. దీంతో ఆధార్ తప్పులు, రేషన్ కార్డులు లేని వారికి దాదాపు 5 లక్షల అన్నదాతల కుటుంబాలకు లబ్ధి చేకూరనుందని ఒక అప్డేట్ ద్వారా అయితే వివరించారు. అంటే 2 లక్షల రుణమాఫీ అనేది ఈ 4-5 రోజుల్లో రైతుల ఖాతాలో అయితే పూర్తిగా జమ చేయనున్నారు. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్.